మున్నూరు కాపు నాగర్ కర్నూల్ తాలూకా అధ్యక్షుడు తీగల సుభాష్ సీఎం రేవంత్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల ఫ్లెక్సీల పాలాభిషేకం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపుల కులస్తుల కోసం ప్రత్యేకంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. మున్నూరు కాపు సంఘం తాలూకా అధ్యక్షులు తీగల సుభాష్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపు కులస్తుల కోసం ఏర్పాటు చేయడం పట్ల సోమవారం జిల్లా కేంద్రంలోని మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో ముఖ్యమంత్రి Revanth Reddy, MLC Kuchukulla Damodar Reddy, Nagar Kurnool MLA doctor Kuchukulla Rajesh Reddy చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వము మున్నూరు కాపు ఫెడరేషన్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మున్నూరు కాపు కార్పొరేషన్ను ఏర్పాటు చేసినందుకు నాగర్ కర్నూలు తాలూకా సంఘము మరియు జిల్లా మున్నూరు కాపు సంఘము తరపున ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ మున్నూరు కాపు సంఘానికి కావలసిన నిధులు కార్పొరేషన్కి ఎన్ని మిగతా కులస్తుల కంటే ఎక్కువగా నిధులు కేటాయించి మున్నూరు కాపు కులస్తులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.